టీవీ త్రిబుల్ ఎయిట్ న్యూస్ కే స్వాగతం. తుంగతుర్తి మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాలను కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆకస్మిక తనిఖీ చేసి విద్యార్థుల వసతులను, విద్యను ఉపాధ్యాయులతో, ప్రిన్సిపల్తో అడిగి తెలుసుకుని పాఠశాల రికార్డులను పరిశీలించిన అనంతరం విద్యార్థులకు కొన్ని పాఠాలు చెప్పి చదివించి వారికి మంచి మార్కులు తెచ్చుకోవాలని సూచనలు ఇచ్చారు. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి తహసీల్దార్తో ధరణి రిపోర్టర్లో రైతుల భూములను న్యాయపరంగా చూడాలని తెలియజేశారు. పెస్టిసైడ్స్ షాపులను తనిఖీ చేసి యూరియా, డీఏపీని ప్రజలకు అందుబాటులో ఉంచాలని, ఎంఆర్పీ రేట్లకే అమ్మాలని సూచించారు. ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం ఇన్ఛార్జ్ డాక్టర్ నిర్మల్ కుమార్ తో అన్ని రకాల సౌకర్యాలు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ దయానంద్, ఎంపీడీఓ శేషుకుమార్, డాక్టర్ నిర్మల్ కుమార్, అగ్ని అగ్రికల్చర్ అధికారి ఏడీ రాంబాబు, ఎంఈఓ బోయిన్ లింగయ్య, పంచాయతీ సెక్రటరీ శ్రీనివాస్, కస్తూర్బా పాఠశాల ప్రిన్సిపల్ తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారు రండి, ముందుకు రండి సార్. ఎండిఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు. చైతన్ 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 చైతన్. సారీ సార్, ఇటు చూడండి సార్, ఒక్కసారి ఇటు చూడండి సార్. దగ్గరికి ఉంటా బాబు, దగ్గరికి.
పోయినట్ట. ఏ ఊరు పోయారు తహసీల్దార్ సార్? వట్టిపర్తి పోయి ఉన్నారంట. మీ ఊరు కూడా వస్తారు. కరివిరాలలో ఒకరోజు వచ్చి మీ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరెవరికి ప్రాబ్లం ఉంటే భూమి మీద వచ్చి చెక్ చేసి ఇస్తారు. ఆ? ఇప్పుడు మీకు ఉందా లేదా నాకు ఎలా తెలుసు? మీరు చూపెడితే అది అయ్యేటట్టు ఉంది ఖచ్చితంగా చెప్తాను. మీకు ఎట్లా వచ్చింది, ఎందుకు రాలేదు, చెక్ చేసి మీ దగ్గర ఉన్న కాగితం, మా దగ్గర ఉన్న కాగితం చెక్ చేసి
ఆల్రెడీ బత్తాయిలో కూడా మిక్సింగ్ అయింది సార్.
అది కూడా నిజంగా ఉంది అంటే ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు.
దాని దాని
పెట్టాలి. ఇంకా భూభారతి చట్టం, కొత్త చట్టం దానికి ఉంది కదా, పెడితే చేసి పెట్టినా ఎప్పుడు? ఒక్కొక్క ఊరు చేసుకుంటూ మీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, ఒకటొకటి చేసుకుంటూ వస్తారు వాళ్ళు. మీది కూడా చేస్తారు. నువ్వు బడికి ఎందుకు పోలే? పోయి వచ్చావా? ఎక్కడ స్కూలు? గురుకుల. సెలవు ఎట్లా దొరుకుతుంది గురుకులాలు ఉంటే? పిల్లలకి వసతి. సరే, ఓకే. పిల్లలు నేను అడిగితే చెప్పనే చెప్పరు, మీ మీద ఒక్క కంప్లైంట్ చెప్పరు.
లేదు సార్, మేము భయపడాల్సిన అవసరం లేదు సార్.
లేదు, బాగా భయపడరు.
ఆ,
ఒక్కరు కూడా ఒక చిన్న కంప్లైంట్ మీ మీద చెప్తలేరు.
ఒక స్టాక్ అవైలబుల్ లేకుంటే తప్ప మిగతా టైంలో కరెక్ట్ చేసాం సార్. స్టాక్ రాకుంటే అది కూడా మొన్న పెట్టిన స్టాక్లో రాలేదు సార్. రాలేదు కాబట్టే అది ఇంప్రూవ్మెంట్ చేసాం మెను.
స్టాక్ ఏముంది? ఇడ్లీకి ఏం స్టాక్ రావాలి?
మినపప్పు రవ్వ.
మినపప్పు రావాలి.
ఆ, అది టూ కేజెసే ఉంది సార్. అప్పుడు కూడా చూసిన టూ కేజెస్ ఉంటే సరిపోతుంది. మామూలుగా ఎయిట్ కేజెస్ రవ్వ, త్రీ కేజెస్ మినపప్పు పోయాలి. అది సరిపోదు అనేసి పెట్టించిన, లేకుంటే అసలు ఉందని ఒకటేసారి పెట్టి జస్ట్
ఫోటోగ్రాఫ్ ఫోటో ఇచ్చాం కదా.
పిల్లలకి సార్, పిల్లలకి.
ఇవన్నీ డేట్ ఏముంది? అండ్ క్వాలిటీకి సంబంధించి టెస్టింగ్ ఎవరు చేస్తారు? టెస్టింగ్ చేసే సంగతి కాదు, ఎవ్రీడే చేస్తారు బయట. చూపెట్టండి. వాళ్ళు ఎక్కడ ఉన్నారు బాబు?